Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన గ్యారంటీలను ఒక్కొక్కటిగా అందిస్తున్నామని స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి అన్నారు. దేవరకద్ర మండల కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్లో పదహారు వందల ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు సబ్సిడీ సిలిండర్ల ప్రొసీడింగ్స్ ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును, రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. మా ప్రభుత్వం ప్రజల కొరకు మరెన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తామని ఎమ్మెల్యే అన్నారు.
మన అరవింద్ రెడ్డి గారిని కూడా వేదికపైకి చేసినటువంటి అరవింద్ కుమార్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ జెడ్పీటీసీ గారు శ్రీనివాస రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, రాంపండ గారు, వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులు మరియు గ్రామ పుర ప్రముఖులు, మరి పాత్రికేయ మిత్రులందరూ.
కార్యక్రమానికి విచ్చేసిన దేవరకద్ర పట్టణానికి సంబంధించిన లబ్ధిదారులు, అదేవిధంగా బల్సుపల్లి, గోపులాపూర్, ఆ రోజు మీకు మాట ఇచ్చినాం మేము. కాంగ్రెస్ పార్టీ అధికారులు మహిళలకు ఆర్టీసీ బస్సుల ప్రయాణం ఉచితంగా చేసినందుకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా అయిందంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఈరోజు పాలమూరు పోయి ఇక్కడికి రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీ తరఫున కడతా ఉన్నాం. ఈరోజు పన్నెండు వందల సిలిండర్లు ఐదు వందలకి ఇస్తున్నది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. తొందర ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం చేసి ఇప్పటి వరకు రెండు.
ఏ ఈడ దేవరకద్రలో మీటింగ్లో.
ఫస్ట్ లైన్ ఎవరున్నారు?
నేను ఫోన్ పే చేస్తాలే పులి.
సాయిరమ్మ, లక్ష్మి, అమృత, వసంత, అమ్మిగారి పుల్లమ్మ, గౌరీ రామాంజనేయులు.
Phone phone okay.